అనధికార ముఖ్యమంత్రి గారు ఒక ఆయన ఉన్నాడు, lokesh నాయుడు గారు. అసలు రాష్ట్రంలో ఉన్న 164 నియోజకవర్గాలు లేదా 175 నియోజకవర్గాల సంగతి దేవుడు ఎరుగు పక్కన పెట్టండి. వీళ్ళ ముగ్గురు నియోజకవర్గాల్లో కుప్పం, పిఠాపురం, మంగళగిరి, ఈ మూడు నియోజకవర్గాల్లో బెల్ట్ షాపుల్లో బ్రాంది ఏరులై విచ్చలవిడిగా బహిరంగంగా బడ్డీ కొట్లలో ఫ్రిడ్జుల్లో పెట్టి అమ్ముతున్న పరిస్థితి మనకు కళ్ళకు కట్టినట్టు ప్రజలకు కనపడుతుంది. కళ్ళ కట్టినట్టు ప్రతి బడ్డీ కొట్లో ఫ్రిడ్జ్లో, బడ్డీ కొట్లో ఫ్రిడ్జ్లో బీరు, బ్రాందీ, విస్కీ. వీళ్ళ ముగ్గురు నియోజకవర్గాలే ఈ రకమైన పరిస్థితులు ఉంటే ఇక మిగతా రాష్ట్రంలో ఉన్నటువంటి 172 నియోజకవర్గాల్లో ఎలా ఉంటుంది పరిస్థితి? ఆలోచించమని అడుగుతున్నాను ఒకసారి ప్రజలందరినీ.